ఈ మధ్య ఇంకొక డ్రామా ఆడుతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. అసలు మామూలుగా చంద్రబాబు నాయుడు గారు కొత్త సంవత్సరం వేడుకలకు ఆయన కానీ ఆయన కుటుంబ ఆయన కానీ ఆయన కుమారుడు కానీ విదేశాలకు వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారో ప్రజలకు ఎవరికి ప్రజలకు ఎలాగూ తెలియదు. పైపెచ్చు ఈ ఎల్లో మీడియా, వీళ్ళ ఎల్లో మీడియా దీన్ని దాచిపెట్టే కార్యక్రమంలో భాగంగా కొత్త కొత్త సెన్సేషనల్ అబద్ధాలు క్రియేట్ చేస్తున్నారు. అట్లా పారిశ్రామిక ప్రతిపాదనల్లో దేశంలో ఏపీ నెంబర్ వన్ అంటూ ప్రతిపాదనలు అంట. పారిశ్రామిక ప్రతిపాదనలలో దేశంలో ఏపీ నెంబర్ వన్ అంటూ కొత్త వక్రీకరణ. ఇది మరో స్టోరీ. ప్రతిపాదనలు అంట, announcements not investments, publicity not reality. వంట వాళ్లకు డ్రైవర్లకు సూట్లు బూట్లు వేసేయడము, వాళ్ళని కూర్చోబెట్టడము, ఎంఓయూలు రాసేయడము, ఇన్ని లక్షల కోట్లు అనౌన్స్మెంట్లు. అంటే ఇది చంద్రబాబు నాయుడుకి అలవాటైన పనే, కొత్త కాదు ఇది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కూడా ఇలాంటి కథలే మనం విన్నాం. అసలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఎన్ని పరిశ్రమలు గ్రౌండ్ అయ్యాయి, మన హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఎన్ని పరిశ్రమలు గ్రౌండ్ అయ్యాయి, పెట్టుబడులు ఎన్ని వచ్చాయి, ఉద్యోగాలు ఎన్ని వచ్చాయి అని ఒక్కసారి గమనిస్తే, ఇది R T I R T I right to information act నుంచి తీసుకొచ్చిన డాక్యుమెంట్. ఇది ఒకసారి గమనిస్తే మీకే కంటికి కనిపిస్తూ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య గ్రౌండ్ అయినవి ఎన్ని అని అంటే కేవలం యాభై వేల ఏడు వందల ఎనిమిది కోట్ల పెట్టుబడులు. ఇది మేజర్ ఇండస్ట్రీస్, లార్జ్ ఇండస్ట్రీస్. ఇది లార్జ్ ఇండస్ట్రీస్ గురించి నేను చెప్తా ఉన్నా. గ్రౌండ్ అయినవి యాభై వేల ఏడు వందల ఎనిమిది కోట్లు. ఈ లార్జ్ ఇండస్ట్రీస్ వల్ల ఉద్యోగాలు వచ్చినవి ఎనభై నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు అని. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ మాదిరిగా మన ప్రభుత్వంలో అబద్ధాలు ఉండవు, మోసాలు ఉండవు, జెన్యున్గా, న్యాయంగా, ధర్మంగా ఏదైతే ఉందో అదే చెప్తాం. టోటల్ ఇన్వెస్ట్మెంట్స్ గ్రౌండ్ అయినవి అరవై తొమ్మిది వేలు, చంద్రబాబు నాయుడు కన్నా ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ. ఆయన హయాంలో యాభై వేలు అయితే మా హయాంలో డెబ్బై వేల కోట్లు గ్రౌండ్ అయినవి. ఎంప్లాయ్మెంటు ఈ లార్జ్ ఇండస్ట్రీస్లో ఆయన హయాంలో ఎనభై నాలుగు వేలు అయితే మా హయాంలో తొంభై వేల రెండు వందల ముప్పై ఉద్యోగాలు.
ఎంఎస్ఎంఈలు చూద్దామా? ఎవరి హయాంలో ఎంత మటుకు ఎంఎస్ఎంఈలు వచ్చినాయి, ఎవరి హయాంలో ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం లభించింది, ఎవరి హయాంలో ఎంఎస్ఎంఈల ద్వారా ఎన్ని ఉద్యోగాలు వచ్చాయని ఒకసారి గమనిస్తే, మా హయాంలో చంద్రబాబు నాయుడు గారి ఆయనే రిలీజ్ చేసిన సోషియో ఎకనామిక్ సర్వే ఆయన హయాంలో వచ్చినది, రిలీజ్ అయింది. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ చేసిన ఆయన హయాంలో వచ్చిన సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్ మీ ముందర పెడతా ఉన్నా నేను. ఎంఎస్ఎంఈ సెక్టార్లో మా హయాంలో ఐదు సంవత్సరాలలోనే ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఉద్యోగాలు ఇచ్చినాం, వచ్చినాయి. మేము మనం మేం చెప్పేది కాదు ఇది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఆయన రిలీజ్ చేసిన సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్. అదే ఆయన హయాం చూస్తే ఎంతమంది చూడు లెక్క పెట్టండి, ఎనభై నాలుగు వేలు లక్ష అరవై వేలు అంటే రెండు రెండున్నర లక్ష, మళ్ళీ లక్ష ఎనభై అని అంటే నాలుగున్నర లక్ష, మళ్ళీ రెండు లక్షల అరవై తొమ్మిది వేలు అని అంటే ఏడున్నర లక్ష, మళ్ళీ లక్ష డెబ్బై ఒక వేలు అంటే తొమ్మిదిన్నర లక్ష. దాదాపు తొమ్మిదిన్నర లక్ష ఆయన హయాంలో వస్తే ముప్పై రెండు లక్షలు మా హయాంలో వచ్చినాయని చెప్పి చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు రిలీజ్ చేసిన డాక్యుమెంట్ ఎంఎస్ఎంఈ సెక్టర్లో. మరి ఇప్పుడు చెప్పండి, ఎవరి హయాంలో విధ్వంసం, ఎవరి హయాంలో పారిశ్రామికవేత్తలు భయపడతా ఉన్నారు, ఎవరి హయాంలో పారిశ్రామికవేత్తలకు ఊరట భరోసా లభించింది?